Hi friends, welcome back to my channel. మనకి తెలుగు టెక్స్ట్ బుక్లు అంటే అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి అలంకారాలన్నీ ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. వృత్తి అనగా ఆవృత్తి అనే అర్థం. ఆవృత్తి అనగా మళ్ళీ మళ్ళీ రావడం. ఒకటి లేదా రెండు మూడు అక్షరాలు వాక్యం చివర మళ్ళీ మళ్ళీ వచ్చిన అలంకారం అంత్యానుప్రాస అలంకారం. నాయనా నేను నిన్నేమన్నా అన్నానా, నీవు నన్నేమన్నా అన్నావా? దీని యందు అలంకారం వృత్యానుప్రాస అలంకారం. కవిత అందంగా ఆకర్షణీయంగా ఉండడంలో ప్రముఖమైనది అలంకారం. భాగవతమున భక్తి, భారతంలో యుక్తి, రామకథయే రక్తి ఓ కూనలమ్మ ఈ పద్యమునందున అలంకారం అంత్యానుప్రాస అలంకారం. గుండెలో శూలము గొంతులో శైల్యము నందలి అలంకారం వృత్యానుప్రాస అలంకారం. అదిగదిగో మేడ, మేడకున్నది గోడ, గోడ పక్కన నీడ, నీడలో కోడే దూడ నందలి అలంకారం అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస అలంకారం. ఈ క్రింది వాక్యం నందలి అలంకారం. కాకి కోకిల కాదు కాదా, లచ్చ పుచ్చకాయ తెచ్చింది, లచ్చి పుచ్చకాయ తెచ్చింది. వృత్యానుప్రాస అలంకారం. విషయాన్ని ఆకట్టుకునేలా చెప్పడానికి అందమైన పోలికలో చెప్పు అలంకారం ఉపమాలంకారం. ఉత్ప్రేక్ష అనగా ఊహ. క్రింది వాక్యాల నందలి అలంకారాలు గుర్తించండి. ఆమె ముఖము చంద్రబింబంలాగా ఉంది. కుక్కను చూసి సింహం నీము అని వేయబడింది. ఉపమాలంకారం ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమాలంకారం ఉత్ప్రేక్ష అలంకారం. క్రింది వాక్యాలందలి అలంకారాలు గుర్తించండి. గంతులు వేతురు కోతుకమ్మను, పొరుదుగురు గిగురు పొడుచుచు అందరూ వృత్యానుప్రాస వృత్యానుప్రాస. ఒకనొకని చల్ది కావడి నొకడకడగించుడాచు నొకడొక మురుగుకొని చన నొకడొక నందలి అలంకారం వృత్యానుప్రాస. ఒకే కళ్ళు పలుమార్లు వచ్చిన అలంకారం వృత్యానుప్రాస అలంకారం. క్రింది వాక్యాల నందలి అలంకారం. వేదశాఖలు వెలిసినచ్చుట ఆది వాక్యంబలరేనిచ్చట అంత్యానుప్రాసాలంకారం. ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలిక చెప్పేది ఉపమాలంకారం. సోముడు భీముడు లాగా బలవంతుడు గీతగీసిన ప్రధానం నందలి సమాన ధర్మం. తలుపు గొల్లెం హారతి పళ్ళెం గుర్రపు కళ్ళెం నందలి అలంకారం అంత్యానుప్రాస అలంకారం. పోలికను ఊహించి చెప్పే అందలి అలంకారం ఉత్ప్రేక్ష అలంకారం. గోపి సూర్యుడిలాగా ప్రకాశిస్తున్నాడు అందులో అలంకారం ఉపమాలంకారం. గోరంత వాక్యాన్ని కొండంత విషయంగా చేసి చెప్పే వాక్యం అతిశయోక్తి అలంకారం. ఆ పట్టణంలో భవనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి నందలి అతిశయోక్తి అలంకారం. హల్లుల జంట అర్ధభేదంలో వెంట వెంటనే వచ్చిన దాని ఎందలి అలంకారం చీకానుప్రాస అలంకారం. ఉపమాన ఉపమేయాలకు ఆ భేదము ఉన్న లేనట్లు చెప్పుట అలంకారం ఉపరూపక అలంకారం.
భేదము ఉన్నా లేనట్లు చెప్పటం రూపక అలంకారం. భేదము ఉన్నా లేనట్లు చెప్పడం. ఒక పద్యం కానీ పాదం కానీ ఆ పాదంతో పూర్తి అవుతుందో తర్వాత పాదం అదే పాదంతో మొదలయ్యే అలంకారము ముక్త పదగ్రస్తము. ఒకే పదం అర్ధభేదంతో ప్రయోగించు అలంకారం యమకం. ఒక పదం అర్ధభేదం లేకున్నా తాత్పర్య భేదం కలిగి ఉండటం అలంకారం లాటానుప్రాసాలంకారం. లాటానుప్రాసాలంకారం ఇక్కడ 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 లాటాను. ఒకే శబ్దం అనేక వేరు వేరు అర్థాలను అందలి అలంకారం శ్లేషాలంకారం. సామాన్యాన్ని విశేషణంలో కానీ విశేషాన్ని సామాన్యంలో కానీ సమర్థించు అందరి అలంకారం అర్థాంతర న్యాసాలంకారం. ఉపమానం ఉపమేయం సమాన ధర్మం ఉపవాచకం లక్షణాలు కలిగిన అలంకారం ఉపమాలంకారం. క్రింది వానిలో సరికానిది రాజా నీకు వంద వందనాలు సరికాదు. ఇవన్నీ వచ్చేసి నృత్యానుప్రాస అలంకారాలు అనమాట. క్రింది వానిలోని అలంకారాలు చేకానుప్రాస అలంకారం, నృత్యానుప్రాస అలంకారం. జనవరిలో వరి బాగా పండును. లక్ష భక్షాలు తినేవాడికి ఒక భక్ష్యం లక్ష్యమా? క్రింది వాక్యాలను పరిశీలించండి. ఆయన మాట కఠినమైన మనసు వెన్న. మా అన్న చేసే వంట నలభీమ పాకం. రూపకలంకారం, రూపకలంకారాలు ఈ రెండు. క్రింది వానిలో రూపకలంకారం కానిది. ఆ పొలంలో బంగారం పండుతుంది. క్రింది వాక్యాలలో అలంకారాలు గుర్తించండి. లతాలనలు రాజుపై కుసుమాక్షతలు చల్లారు. నందనందనుడు ఆనందంగా నర్తించను. రూపకృత్యానుప్రాస. ఈ క్రింది వాక్యాలలోని అలంకారాలను గుర్తించండి. సంసార సాగరం ఈదటం కష్టం. ఓ రాజా నీవే కీర్తిమంతుడివి. చంద్రుడే కాంతిమంతుడు. రూపక దృష్టాంత అలంకారం. క్రింది వాక్యాలను పరిశీలించడం. ఒక భావం అర్థం కావడానికి మరో భావం అద్దంలో చూపించడమే ఈ అలంకారం. దృష్టాంత అలంకారం. రెండు భావాలు వేరే అయినప్పటికీ ఒకటే అని విధంగా చెప్పే అలంకారం రూపక అలంకారం. క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏదైనా విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణిస్తే ఉత్ప్రేక్షాలంకారం. సారీ, ఉన్నది ఉన్నట్లు కాబట్టి స్వభావోక్తి. జింకలు బిత్తర చూపులు చూస్తూ చెవులు నిడిచ్చు చెంగుచు చెంగున మురుగుతులు స్వభావోక్తి. రెండు సరైనవే, ఉన్నది ఉన్నట్టుగా చెప్పింది.
క్రింది వాటిని పరిశీలించండి. వాడు తాటి చెత్తంట పొడవు ఉన్నాడు. దేవాలయ గోపురాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అతిశయోక్తి అతిశయోక్తి. చుక్కలు తల పువ్వులుగా నక్కజముల ఈ మేను గివించు ఎంబర విధిన్ ఎక్క సమయ చూపెట్టిన నోకమాలి మందము నొందినత్మస్థితిలోన దీని ఎందలి అలంకారం అతిశయోక్తి అలంకారం. క్రింది వాక్యాలలో అలంకారం మా పొలంలో బంగారం పండింది, నీ కరుణాకటాక్ష వీక్షణములై నిరీక్షించుచున్నాను. అతిశయోక్తి వృత్యానుప్రాసాలంకారం. క్రింది వారిలో వృత్యానుప్రాసాలంకారం కాని శ్రీనాథుడు వర్ణించు జుస్వా జుహ్వా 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 చూరకు తేరుకు ఏరుకు నారకు దారపు వాడు నరవరులని అలంకారం వృత్యానుప్రాసాలంకారం. అప్పుడు మా కులం వాడిని ఆడవద్దన్నారు, తర్వాత అన్ని కులాల వారిని ఆడవచ్చన్నారు. దీని ఎందని అలంకారం అంత్యానుప్రాసాలంకారం. క్రింది వాటి ఎందలి అలంకారం మానవ నీ ప్రయత్నం మానవ తండ్రి హరిజేరమని ఏడి తండ్రి తండ్రి యమకం లాటానుప్రాస. క్రింది వాక్యం పరిశీలించండి. సి సరైనది కాదు. హారతి హారతికిచ్చి నృత్యానుప్రాస అలంకారం కాదు. భీకరకర వికరముల్ చీకానుప్రాస అలంకారములు కలదు. చొక్కా పుటక్కు గిరిక్కి పక్కకు పెక్కకు పెక్కువ నక్క జంబుఘన్ పైవాకు నృత్యానుప్రాస అలంకారం కలదు. తల్లిదండ్రులు సేవించు సుతులు సుతులు లాటానుప్రాస అలంకారం. ఈ క్రింది అలంకారాలు జతపడిచిన సుందర దరహాస రుచులు చీకానుప్రాసం మానవత్వము గల మనిషి మనిషి లాటానుప్రాస. ఓ హారిక ఓ జోహారిక యమకం భాగవతమున భక్తి జీవితమున రక్తి అంత్యానుప్రాస. ఓ రాజశత్రములు జయించుము జయించు రాజ్యములు పొందుము పొందు ప్రజలను. ఈ పై వాక్యమునందలి అలంకారాలు వరుసగా వచ్చేసి ముక్తపదగ్రస్తము, యమకము, అంత్యానుప్రాసము. చూశారు కదా. ఇక్కడ వచ్చేసి పై వాక్యంలో సరికాని వాటిని బీసీ ఉపమేయ సమాన ధర్మాలు కలిసి చెప్పడానికి ఉపయోగించే అక్షరాలు ఉపమానం, పోల్చబడేది ఉపమానం సరికావు. క్రింది వాక్య అంశాలను జతపరచండి. పోలికగా చెప్పబడింది ఉపమానం, పోల్చబడింది ఉపమేయం. ఉపమానాన్ని సమాన ధర్మంతో కలిపే పదం ఉపమావాచకం. ఉపమేయ ఉపమానాలను కలిపే అక్షరాలు సమాన ధర్మం. రుచితే రుచితే వలె అతిలోక సుందరుడు పద్మముని నీలోచలములో మా సమాసం. ఈ మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడై చీకటిలో నీడను చూసి దయ్యం అనుకున్నాను. పై వాక్యమందుల అలంకారం వరుసగా అన్వయ ప్రతీప రూపక రుత్రీక్ష అలంకారాలు.
పై అలంకార వాక్యాలలో సరి అయిన అలంకార వాక్యాలను గుర్తించండి. సిడి సి ఏసిడి సరి అయినవి. మానవ జీవితం సుకుమారమైనది శ్లేషాలంకారం. ఆ ఏనుగు నడిచే కొండ అన్నట్లుంది ఉత్ప్రేక్ష అలంకారం. మా నాన్నగారి మాటలే వేద మంత్రాలు రూపక అలంకారం. క్రింది అలంకారాలను జతపరచండి. సూర్యుడు నీ ముఖముతో సమానుడు ప్రతిపాలంకారం. ఓ రాజా నీ యశక్ష చంద్రికలు రూపక అలంకారం. చంద్రుడు చంద్రుని వలె కాంతిలో గొప్పవాడు అనన్వయాలంకారం. సావిత్రి ముఖము చంద్రబింబం వలె అందంగా ఉంది ఉపమాలంకారం. అగ్గిపుల్ల కుక్క పిల్ల సబ్బు బిల్ల కాదేది కవిత్వమరహ అవునను శిల్పమనర్థం. నీ జడకుచ్చులు నా మెడకుచ్చులు సూదతి నూతన మదన మదనాతురంగపూర్ణ మణిమే సదన. పై వాక్యాల అలంకారాల వరుసగా అంత్యానుప్రాస, యమకము, ముక్తప్రదగ్రస్తము. పై వాక్యాలందలి తప్పు జత అలంకారాలను గుర్తించండి. ఏవి సరికాదు. ఈరోజు మూడు కన్నులేని ఈశ్వరుడు ఉపమాలంకారం. ఆమె నవ్వు ముత్యాలు దొల్లుతున్నది ఉత్ప్రేక్ష అలంకారం కాదు. ఈ క్రింది అలంకారాలను జతపరచండి. ఆ మందనందమున గోవిందుడు ఇందర మందిరంబు చుచ్చి వృత్యానుప్రాసాలంకారం. పాప హరు హరు సేవించెదను వృత్యానుప్రాసాలంకారం. శ్రీనాథుని వర్ణించ జుహ్వా జుహ్వా లాటానుప్రాస. లేమదనుజుల లేవగలలేమ యమకం. క్రింది అలంకారాలను జతపరచండి. సంసార సాగరమున నీదుట మిక్కిలి కష్టం శ్లేష రూపకలంకారం. రాజు కువలయానందకరుణుడు శ్లేషాలంకారం. మహాత్ములకు సాధ్యం కానిది ఏముంది అర్ధాంతరన్యాసాలంకారం. ఓ రాజా నీవే కీర్తిమంతుడివి దృష్టాంతాలంకారము. పై వాక్యాలనందలి అలంకారాలు వరుసగా అరణ్యమునందు లేళ్ళు బెదురు చూపులతో చెంగు చెంగున నుముకు పరిగెత్తుచున్న వ్యాపలములో బంగారం పండింది తండ్రి హిమగిరి శిఖరం. ఊర్మిళాముఖము సూర్యకాంతి వలె ప్రకాశిస్తున్నది. స్వభావోక్తి, అతిశయోక్తి, రూపక, ఉపమాలంకారాలు ఉన్నాయి వరుసగా. వీటి కింది వాక్యాలనందలి అలంకారాలను గుర్తించండి. పైవన్నీ కూడా నృత్యానుప్రాసాలంకారాలే.
తలుపు గొల్లెం, హారతి గొల్లెం, గుర్రపు కొల్లెం. ఈ వాక్యంలో అలంకారం అంత్యానుప్రాస అలంకారం. అర్ధభేదం గల హల్లులు జంట వెంట వెంటనే ఆరుత్తమైతే రచయికానుప్రాస అలంకారం. అతని ఇంట ముందున్న పెద్ద కుక్కను చూసి సింహమేమో అని భయపడ్డాను, ఉత్ప్రేక్ష అలంకారం. ఈ క్రింది వాక్యాలలో ఉత్ప్రేక్ష అలంకారం. మా చల్లాయి పాడుతుంటే సరస్వతీదేవి దిగి వచ్చిందేమో అన్నట్లుంది. చూశారు కదా, ఊహించి చెప్తున్నారడ. క్రింది వాటిలో ఉపమాలంకారం కలిగిన వాక్యం. ఆమె కంఠస్వరం కోకిలా పాటలా ఉంది. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెబితే అలంకారం ఉత్ప్రేక్షాలంకారం. ఆ పట్నంలోని భవనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి, ఇది అతిశయోక్తి అలంకారం. గోరంతాన్ని కొండంత చేసి చెప్పారు. ఆ ఏనుగు నడిచే కొండ అన్నట్టు ఉంది, అది ఉత్ప్రేక్షాలంకారం. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.